అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. బెంగళూరు నుంచి బస్సులో హైదరాబాద్కి ఆయన చిన్న కొడుకు ఇంటికొచ్చారు సుదర్శన్ రావు గారు. రండి నాన్నగారు, ప్రయాణం బాగా జరిగిందా? బస్సులో అన్ని గంటలు కూర్చోవటం కష్టం కదా. ఫ్లైట్లో రెండన్నా బస్సులోనే వస్తారు. అంతకీ నే అడిగాను కూడా, ఫ్లైట్కి టికెట్ బుక్ చేయమంటారా అని. కాస్తంత నిష్ఠూరం నిండిన స్వరంతో మాట్లాడుతున్నటువంటి చిన్న కొడుకు కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ, ఒరేయ్, విమాన ప్రయాణం తక్కువైనా అక్కడ మీ అన్నయ్య ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళటం, ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి మీ ఇంటికి రావటం, ఈ ట్రాఫిక్ జాములకు తట్టుకోలేకే కదా నాకిదే సుఖంగా ఉంటుందిరా. అక్కడ బస్సులో రాత్రి ఎక్కి పడుకుంటే ఇక్కడ ఉదయాన్నే దిగుతాను, పైగా బస్ స్టాప్ మీ ఇంటికి దగ్గర కూడా అంటూ బ్యాగ్లో నుంచి బ్రష్ టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయారాయన. ఆయన బాత్రూం నుంచి వచ్చేసరికి చిన్న కోడలు అపర్ణ పొగలు కక్కుతున్న కాఫీ కప్పు ఆయన చేతికందిస్తూ, బాగున్నారా మామయ్య గారు? తరచుగా ఫోన్లో మాట్లాడుకుంటున్నా, ఫేస్ టైంలో మిమ్మల్ని చూస్తున్నా, ఇలా దగ్గర నుంచి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాము. మీ అబ్బాయిలాగానే నేను మాట్లాడుతున్నాను అని అనుకోకండి, కానీ అటూ ఇటూ తిరిగే బదులు ఇక్కడే హాయిగా ఉండిపోవచ్చు కదా మావయ్య అని అంటూ అభిమానంగా మాట్లాడుతున్న కోడలి వైపు ప్రేమగా చూశారు. ఇంతలో ఎనిమిదో క్లాస్ చదువుతున్న మనవడు సాకేత్, ఐదో క్లాస్ చదువుతున్న మనవరాలు సాక్షి స్కూల్కి తయారవుతూ హడావుడిగా, తాతయ్య ఎలా ఉన్నారు? సాయంత్రం స్కూల్ నుంచి రాగానే బోలెడు సంగతులు చెప్పాలి మీకు అని అంటూ అంతే హడావుడిగా లోపలికి వెళ్ళిపోయారు. సుదర్శన్ రావు గారికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు కృష్ణకాంత్ బెంగళూరులో సీమన్స్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య పేరు రేవతి. ఆంధ్రా వాళ్లే అయినా రేవతి తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడిన మూలాన రేవతి బాల్యం చదువు అక్కడే పూర్తయ్యాయి. కృష్ణకాంత్ రేవతిది ప్రేమ వివాహం. పెళ్లికి ముందు డిలైట్ కంపెనీలో పనిచేసేది. వాళ్ళకి ఇద్దరూ మగపిల్లలే, రోహిత్, రోషన్. పిల్లలు పుట్టాక వాళ్ళ సంరక్షణలో ఇంటిని బ్యాలెన్స్ చేసుకోవటం కష్టమైపోయి ఉద్యోగం మానేసింది. సుందర్రావు గారు వైజాగ్లో ట్రెజరీ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన రిటైర్మెంట్ లోపల ఇద్దరు కొడుకుల చదువులు ఉద్యోగాలలో స్థిరపడటం, ఆ తర్వాత వారి పెళ్లిళ్ళు పూర్తయ్యాయి. భార్య పోయి ఐదు సంవత్సరాల కాలం పూర్తయింది. భార్య బతికుండగానే ఇద్దరూ వైజాగ్లో ఆయన సొంత ఇంట్లోనే ఉండేవారు. అప్పుడప్పుడు కొడుకుల దగ్గరికి వచ్చి వారం పది రోజులు ఉండి వెళ్ళిపోయేవారు. భార్య పోవటంతో పిల్లలు ఒంటరిగా ఉండొద్దు అని అనేసరికి వైజాగ్లో ఉన్నటువంటి ఇల్లుని అమ్మేసి కొడుకుల దగ్గరికి వచ్చేశారు.
మామయ్య గారు, నాకు స్కూల్కి టైం అయింది, లీవ్ పెడదామనుకున్నాను, కానీ స్కూల్లో పరీక్షలు జరుగుతున్నాయి, నేను తొందరగా వచ్చేస్తాను. టేబుల్ మీద బ్రేక్ఫాస్ట్, వంట అన్నీ రెడీగా సర్దేసి ఉంచాను, అన్నీ చూసుకొని తినండి మావయ్య. సరేనమ్మా, నాకేమైనా కొత్త ఏమిటి, నీ వెళ్ళిరా, నా కోసం మీ విధులను మానుకోనవసరం లేదు. రాత్రంతా ప్రయాణం చేసి వచ్చారు కదా, హాయిగా స్నానం చేసి కాసేపు పడుకోండి, సాయంత్రం మాట్లాడుకుందాం అని అంటూ అపర్ణ వెళ్ళిపోయింది. కొడుకు, మనవడు, మనవరాలు కూడా వెళ్ళిపోయారు. అపర్ణ ఇంటి దగ్గరలోనే ఒక ప్రైవేట్ స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తుంది. చిన్న కొడుకు కోడలి దగ్గర గడపటం ఆయనకు పండగలా ఉంటుంది. జీవితం అంటేనే కష్ట సుఖాల కలయిక, సర్దుబాటు తప్పనిసరి కదా. తన వాళ్ళు తన కుటుంబం కావాలనుకుంటే తన చుట్టూ ఉన్నవారితో సర్దుబాటు చేసుకుంటూ పోవాలి. అపర్ణ ఇంట్లో ఉన్నంతసేపు గలగల మాట్లాడుతూనే ఉంటుంది. మామయ్య గారు, మందులు వేసుకున్నారా? ఈరోజు పేపర్ న్యూస్ ఏమిటి? లేత వంకాయలు ఉన్నాయి, కూర ఎలా చేయమంటారు? తోటకూర పులుసు ఆవబెట్టి చేయమంటారా లేక పప్పులో చేయనా? ఈ కూర ఎలా చేస్తే బాగుంటుందో కాస్త చెప్పరు? ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక విషయాలు మాట్లాడుతూ సలహాలు అడుగుతూ తనని ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉంచదు. శనివారం గుడికి తీసుకెళుతుంది. మామయ్య గారు, మీరైతే కూరగాయలు బాగా సెలెక్ట్ చేస్తారు అని అంటూ రైతు బజార్కి తీసుకెళుతుంది. మామగారికి ఇష్టమైనట్లుగా ఆయన సలహాలు తీసుకుంటూ వంట చేస్తుంది. సుదర్శన్ రావు గారు ఒక విశిష్టమైన వ్యక్తి. ప్రతి వారిలో ఏవో బలహీనతలు ఉంటాయని వాటిని తేలికగా తీసుకోవాలి అని తలచే వ్యక్తి. ఇద్దరు కొడుకులు, రెండు కళ్లతో సమానం ఆయనకి. అందుకనే కొడుకులు ఎవ్వరూ నిర్దేశించకపోయినా ఇద్దరి దగ్గర ఆరేసి నెలల చొప్పున ఖచ్చితంగా గడిపే వెళతారు. ఒకరి మీద తన బాధ్యతను మోపి వారి స్వేచ్ఛకు అంతరాయం కలిగించకూడదు అని అనుకుంటారు. అందుకనే ఆరు నెలల చొప్పున తనని తానే విభజించుకున్నారు. పెద్ద కోడలు రేవతి అహంభావి, తనకు తోచినట్లుగా చేస్తుంది. రిజర్వ్డ్ నేచర్. అలా అని చెడ్డది కాదు, కానీ బాధ్యతను మొక్కుబడిగా చేస్తుంది తప్ప అందులో ఆప్యాయతానురాగాలు అస్సలు ఉండవు. మామగారితో ఎప్పుడైనా ఒకటి అరా మాట్లాడుతూ ఉంటుంది, అది కూడా అవసరం అనుకుంటేనే. ఒక్కరోజు అసలు మాటలే ఉండవు. ఆయన అవసరం తనకేమీ లేదని భావిస్తుంది. ఆమె పెరిగిన వాతావరణం, అలవాట్లు అటువంటివి. మామగారు తన భర్తకు తండ్రి అంతే, అంతకు మించి ఎక్కువ కన్సర్న్ చూపదు. ఉద్యోగం చేయకపోయినా సరే మామగారికి దగ్గరుండి భోజనం వడ్డించటం కానీ ఏం కావాలి అని అడగటం కానీ చేయదు.
అన్నీ టేబుల్ పైన పెట్టేస్తే ఆయనే పెట్టుకొని తింటారు. ఆ కూర బాగుందా అని కానీ మరి కాస్త వడ్డించుకోండి అని కానీ అడగదు. తనకిష్టమైన రీతిలో ఏదో చెయ్యాలి కదా అని మొక్కుబడిగా చేసేస్తుంది. బయట హోటల్ ఫాస్ట్ ఫుడ్లకు అలవాటు పడినామే ఎక్కువగా హోటల్ ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంది. పిల్లలకి కూడా బయట ఫుడ్ అంటేనే ఇష్టపడతారు. ఒకసారి కృష్ణకాంత్ భోజనం చేస్తూ, నాన్నగారికి ఈ వంకాయ కూర ఇలా చేస్తే ఇష్టం ఉండదు కదా, ఈ పప్పేమిటి ఇంత చప్పగా ఉంది, నీకు చేయటం రాకపోతే నాన్నగారిని అడిగి చేయకపోయావా, నాన్నగారికి వంట చేయటం బాగా వచ్చు అని అనటం తను విన్నాడు కూడా. కోడలు ఏం జవాబు చెబుతుందో వినాలి అన్న ఆసక్తి కూడా ఆయనకి లేదు. ఆయన వ్యాపకాలు ఆయనవి, పుస్తకాలే ఆయన ప్రపంచం నేస్తాలు. ఇంట్లో తనని పలకరించేవాళ్లు లేకపోయినా నిశ్శబ్దం రాజ్యమేలుతున్నా ఏనాడు మీ అన్నయ్య ఇంట్లో నా పరిస్థితి ఇది అని అంటూ చిన్న కొడుకు దగ్గర వెళ్ళపోసుకోలేదు. అపర్ణ దగ్గర కూడా రేవంతి గురించి మంచిగా చెబుదామని కానీ రేవతి వ్యక్తిత్వాన్ని కించపరచడం ఏదీ చెయ్యరాయన. అలాగే అపర్ణ చూపించిన ప్రేమానురాగాలను అదే పనిగా పెద్ద కోడల దగ్గర పొగడటం లాంటివి అస్సలు చేయడు. అది ఆయన గొప్పతనం. అపర్ణ స్కూల్ నుంచి తొందరగా వచ్చేసింది. ఏంటి విశేషాలు మామయ్య అని అంటూ పదే పదే అడిగి తెలుసుకుంది. బెంగళూరులో పెద్ద కొడుకు దగ్గర ఉండగా కాలం అస్సలు గడవనే గడవదు. కానీ ఇక్కడ కాలానికి రెక్కలొచ్చేసినట్లుగా అప్పుడే రోజు గడిచిపోయిందా, అప్పుడే వీకెండ్ వచ్చేసిందా అనుకుంటూ అబ్బురపడతారాయన. అందుకనే చిన్న కొడుకు కోడలి దగ్గర ఎంతో ఉత్సాహంగా ఉంటుందాయనకి. మనసులో ఎంతో కాలంగా బంధింపచేసిన మాటలన్నీ ఉప్పెనలా ముందుకు దూసుకొచ్చాయి. ఆ వయసులోనున్న వారికి ఎవరికైనా సరే మాటలకు మించిన దివ్యౌషధం మరేమీ లేదు కదా. అపర్ణ ఒకరోజు సెలవు పెట్టి మామగారికి అన్ని వైద్య పరీక్షలు చేయించింది. అన్నీ నార్మల్గా ఉన్నాయి అని తెలిసి ఆనందపడింది. సుందర్రావు గారి ప్రయాణం ఇంకో రెండు రోజుల్లోకొచ్చేసింది. అప్పుడే ఆరు నెలలు ఎంత వేగంగా ముగిశాయో కదా అనుకుంటారు. అయినా అదేంటి నాన్నగారు, ఇంకా కొంతకాలం ఉండవచ్చు కదా అని అంటూ కళ్యాణ్ ఆపటానికి ఎంతో ప్రయత్నించాడు. అన్నయ్యతో నేను మాట్లాడతాను అని అన్నాడు. లేదురా, కళ్యాణ్ అన్నయ్య ఏదో అనుకుంటాడని కాదు, నేనే వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అయినా ఇక్కడికి బెంగళూరు ఎంత దూరమని, రావాలనుకున్నప్పుడు వచ్చేస్తానుగా, ఓపికగానే ఉంది కదా, ఓపిక లేనప్పుడు ఆ భగవంతుడి నిర్ణయానికే ఎలాగూ కట్టుపడక తప్పదు కదా. మావయ్య, నా స్కూల్ హడావుడిలో పడి మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాననేమో కదూ, అందుకనేనా మీరు వెళ్ళిపోతున్నారు అని అంటూ బేలగా తన వైపే చూస్తూ మాట్లాడుతున్న అపర్ణ మంచితనానికి ఆయన మనసు ఆర్ద్రమైంది. లేదమ్మా, ఆరు నెలలు ఎంతలో గడుస్తాయి? అయినా వచ్చే సంక్రాంతి పండగకి కృష్ణ మిమ్మల్ని బెంగుళూరుకి రమ్మనమని చెప్తున్నాడు, అందరూ తప్పకుండా రండి అని అంటూ ఆయన వాళ్ళ నుంచి వీడ్కోలు తీసుకుని బెంగుళూరు వచ్చేశారు. కృష్ణకాంత్ ట్రైనింగ్ నిమిత్తం రెండు నెలలు కంపెనీ జర్మనీకి పంపించింది. రేవతికి నాలుగు రోజుల నుంచి సాయంత్రం అయ్యేసరికి స్వల్పంగా టెంపరేచర్ వస్తుంది. తలనొప్పి చలితో ముడుచుకుపోతుంది. నీరసంతో చేసుకోలేక ఒక వంట మనిషిని పెట్టింది. రేవతి తల్లిదండ్రులు బెంగుళూరులోనే ఉంటారు. వారికి రేవతి కాక మరొక అమ్మాయి కూడా ఉంది. పెళ్ళై భర్తతో సింగపూర్లో ఉంటుంది. ఆ అమ్మాయి రెండో డెలివరీకని రేవతి తల్లి తండ్రి సింగపూర్ వెళ్ళారు. రేవతికి టెంపరేచర్ తగ్గటం లేదు. ఏవో నార్మల్ మందులు వేసుకుంటుంది. నీరసించిపోతుంది. లేవలేకపోతున్న కోడల్ని చూస్తూ సుందర్రావు గారు గట్టిగా మందలిస్తూ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. బ్లడ్ టెస్టులు అవి చేసి హిమోగ్లోబిన్ లెవెల్ బాగా తక్కువగా ఉందని, ఇది ఒక రకమైన ఎనీమియా అని చెప్పారు. భయపడాల్సిన అవసరం లేదని, ఐరన్ డెఫిషియన్సీ అని, రెగ్యులర్గా మందులు వాడుతూ మంచి ఆహారం తీసుకుంటే తగ్గిపోతుంది అని చెబుతూ మూడు నెలల తర్వాత రివ్యూకి రమ్మనమని చెప్పారు. రేవతి పెట్టిన వంట మనిషి రెండు రోజులు వచ్చి ఇక రావటం మానేసింది. అయినా ఆవిడ చేసే వంటలు రుచి పచి ఉండటం లేదు. రేవతికి ఆలోచించే సత్తువ లేక నిస్త్రాణంగా మంచం మీద కూలబడిపోయింది. అమ్మా రేవతి, లేస్తావా? భోజనం చేద్దువు గాని అని మామగారు పిలిచేసరికి ఉలుక్కి పడుతూ లేచి కూర్చుంది. నీరసంగా ఉంది. అయినా లేచి నెమ్మదిగా నడుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కుర్చీలో నీరసంగా కూర్చుండిపోయింది. ఆమె ఎదురుగా ప్లేట్ పెట్టి వేడివేడి అన్నం వడ్డించారు. తోటకూర పోపుకూర చేశారు. అన్నంలో కూర కలుపుకోగానే నెయ్యి వేశారు. కమ్మని కూర నోటికి ఎంతో రుచిగా ఉంది. ఇది బీరకాయ పచ్చడి, బాగుంటుంది నోటికి అని అంటూ వడ్డించారు. పచ్చడి ఆహా ఎంత బాగుంది, ఎప్పుడు తను తిని ఎరగదు ఇటువంటి కూర పచ్చడి. ఆకలి విజృంభించేస్తుంది ఆ వంటకాలకు. ఆ తర్వాత వేడివేడి మిరియాల ఘాటుతో టొమాటో చారు వేశారు. ఇంకాస్త కూర తినమ్మా, వంటికి మంచిది అని అంటూ కొసరి కొసరి వడ్డిస్తూ తినిపించారు.
తాతగారి వంట రుచి చూసి ఎమ్మీగా ఉన్నాయి తాత, మేము కూడా మీకు హెల్ప్ చేస్తాము. తాతగారికి అన్నీ అందించటం లాంటి పనులు మొదలుపెట్టారు. You are great తాత అని అంటే ఇలా అందరూ కలిసిమెలిసి పని చేసుకుంటే ఏది కష్టం కాదంటూ చెప్పారు. ఒక పది రోజులు రేవతిని కదలనివ్వలేదు. ఆయన నోటికి హితమైన వంటలు చేసి పెడుతూ ఆరారా పళ్ళరసాలు తీసిస్తూ కంటికి రెప్పలా చూసుకున్నారు. వారం పది రోజుల్లో రేవతి బాగా కోలుకుంది. రేవతి మామగారి మంచి హృదయానికి, అభిమానానికి చెలించిపోతుంది. ఈ సమయంలో తన తల్లి ఉన్నా కూడా ఇంత బాగా చేసేది కాదు. ఆవిడ ఇంట్లో కూరగాయలు పని మనిషి తరిగి కుక్కర్ పెట్టి అన్నీ రెడీ చేస్తే స్టవ్ దగ్గర నిలబడి ఆవిడ కూరలకు పోపులేస్తుంది. అమ్మ చేసినవి ఇంత రుచిగా ఉండవు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ హోటల్ నుంచి తెప్పించుకుంటారు. నాన్నగారికైతే స్టవ్ వెలిగించటమే రాదు. అందుకనే తనకు తన చెల్లెలకి ఏ పనులు నేర్పలేదు. పెళ్ళైతే కుక్కును పెట్టుకుంటారు, లేకపోతే హోటల్ నుంచి తెప్పించుకుంటారు. వంటనది పెద్ద సమస్య కాదని ఆలోచించే వ్యక్తి ఆవిడ. ఇక్కడ అలా కాదు. పొద్దున్నే మామగారు బ్రేక్ఫాస్ట్ చేసి కూరగాయలన్నీ ఆయనే స్వయంగా కట్ చేసుకొని చకచక వంట చేసేయటం చూసింది. నిన్న మామయ్య గారు కూరల మండీకి వెళ్ళి కాయగూరలు ఎన్నో తెచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆకుకూరలను చక్కగా కట్ చేసి జిప్ బ్యాగ్లో సర్దేశారు. ఎన్నాళ్ళు తను మామగారి పట్ల ప్రవర్తించిన తీరుకి ఎంతగానో సిగ్గుపడింది. ఏనాడు మామయ్య గారికి తను దగ్గరుండి వడ్డించిందే లేదు. ఎవరో పరాయి వ్యక్తి అన్నట్లుగా భావించి ఏదో వండి టేబుల్ మీద పడేసేది. మామగారితో ఆప్యాయంగా ఏనాడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తనకి ఓపిక లేకపోతే రేవతమ్మ నీవు లేవకు, నేను తెచ్చిస్తాను అని అంటూ అన్నీ అందిస్తూ అనుక్షణం తనకేం కావాలో అడిగి చేసేవారు. ఈ పరిస్థితిలో మామయ్య గారే లేకపోతే తను ఏమైపోయేదో దుఃఖంతో ఆమె వివసురాలైపోయింది. కాస్త ఓపిక వచ్చింది కదా అని అనుకుంటూ ఆ మర్నాడు కిచెన్లోకి వచ్చి తను పాలు వేడి చేసుకుంటూ మామగారికి కాఫీ కలుపుతూ ఉంటే ఆయన అక్కడికి వచ్చి కాస్త ఓపిక వచ్చేసింది కదా అని అనుకుంటూ, నువ్వేమీ కష్టపడకు తల్లి, నేను నీకు సహాయం చేస్తాను, మొహమాట పడకు అని అంటూ ఆప్యాయంగా అనేసరికి దుఃఖంతో మామగారి పాదాల మీద ఒరిగిపోతూ కళ్లకు అద్దుకుంటూ, మామయ్య గారు నన్ను క్షమిస్తారా? ఎన్నాళ్ళు మీ పట్ల ప్రవర్తించిన తీరుకి చాలా గిల్టీగా ఉంది. ఎంత సంస్కారహీనంగా ప్రవర్తించానో గుర్తొస్తుంది అనేసరికి, రేవతమ్మ లే, ఇందులో క్షమాపణలకు మాటేమిటి? మనమంతా ఒకే కుటుంబం. మీ అత్తగారు బతుకుండగా ఏమనేదో తెలుసా? మనకి కూతుళ్ళు లేరన్న దిగులు లేదండి. చక్కగా చదువు అందం ఉన్న ఇద్దరు కోడళ్ళు వచ్చారు, వాళ్ళనే మన కూతుళ్ళుగా అనుకుందామండి అంటూ సంబరపడేది.
నా కూతురికి అనారోగ్యం ఉంటే నేను సహాయం చేయటం గొప్ప విషయమా? పాలు చల్లగా అయిపోతాయి, తాగేసేయ్. నేను నీకు ఎలా చెయ్యాలో దగ్గరుండి సూచనలిస్తాను. వంట చేయటం రాకెట్ సైన్స్ ఏమీ కాదులే అని తేలికగా నవ్వేశారాయన. మరో రెండు వారాలకు మామగారు దగ్గరుండి సూచనలు ఇస్తుంటే ఎన్నో వంటకాలు నేర్చుకుంది. అసలే ఏక సంతాగ్రహి. అబ్బా, వంకాయని ఇన్ని రకాలుగా చేయొచ్చా? ఇన్ని రకాల ఆకుకూరలతో ఆవపులుసు చేయొచ్చా? కాయగూరలతో ఇన్ని రకాల రోటి పచ్చళ్ళా అంటూ ఒకటే ఆశ్చర్యపోయేది. ఆ రోజు వండాక మామగారిని భోజనానికి పిలిచింది. దగ్గరుండి వడ్డిస్తూ, మామయ్య గారు, మీరు చెప్పినట్లు వంకాయ సంతర్పణ కూర చేశాను. అందులో మినప వడియాలు కూడా వేయించి కలిపాను. బచ్చలి కూర వేసి మజ్జిగ పులుసు చేశాను. బాగా లేదంటే నేనేదో ఫీల్ అయిపోతాను అని అనుకోకుండా ఫ్రాంక్గా చెప్పాలి మరి అంటూ చేతులు కడుక్కొని నిలబడి ఆయన ముఖం వైపే ఆత్రంగా చూస్తూ అడిగింది. కూర కలుపుకొని తింటూ, మా రేవతమ్మ వంటేనా ఇది? నేను నమ్మనుగాక నమ్మను. అంటే బాగోలేదా మావయ్య గారు? నిజం తల్లి, చాలా రుచిగా ఉన్నాయి రెండూ కూడా. వంటల్లో నీకు చెయ్యి తిరిగినట్లే. మన కృష్ణ నీ వంట తిని డంగై పోవటం ఖాయం అనేసరికి రేవతి సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుకుంది. ఒక చిన్న సంఘటన ఆ ఇంటిలో ఒక అనూహ్యమైన పరిణామాన్ని తేవటమే కాదు, వారి మధ్య మమతానురాగాలకు వారధి వేసింది. కథ పేరు మమతానురాగాలు. రచించిన వారు యశోద పులుగుర్త గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.